Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఎండోమెట్రియల్ Hyperplasia అంటే ఏంటో తెలుసుకుందాం. అసలు ఎండోమెట్రియం అంటే ఏంటి? యూట్రస్ లోపల అంటే గర్భసంచి లోపల మనకి మూడు లేయర్స్ అనేది ఉంటాయన్నమాట. మూడు పొరలు అని కూడా చెప్పొచ్చు. సో ఈ లోపల పొర ఏదైతే ఉందో దాన్ని మనం ఎండోమెట్రియం అని అంటాం. ఓకేనా? ఈ ఏదైతే కనిపిస్తుందో అవుటర్ దాన్ని పెరిమెట్రియం అని అంటాం. మధ్యలో మజిల్ లేయర్ కనిపిస్తుంది కదండి, ఈ మజిల్ లేయర్ దీన్ని మనం మయోమెట్రియం అని అంటాం. ఈ లోపల రెడ్ కలర్ లేయర్ ఏదైతే కనిపిస్తుందో దాన్ని మనం ఎండోమెట్రియం అని అంటాం అనమాట. సో ఈ ఎండోమెట్రియం ఏంటంటే మన బాడీలో ప్రతి అమ్మాయిలో ఫేసెస్ ఉంటాయన్నమాట. అంటే మెన్స్ట్రువల్ ఫేస్ are menstruation అంటాము, తర్వాత ఫాలిక్యులర్ ఫేస్ అంటాము, దాని తర్వాత ఓవ్యులేషన్ ఫేస్ అంటాము, దాని తర్వాత లూటియల్ ఫేజ్ అని అంటాం. ఇది మెన్సెస్ ఫస్ట్ డే నుంచి నెక్స్ట్ మెన్సెస్ వచ్చేంత వరకు ఉండే ఫేజెస్ అన్నమాట. సో ఈ ఫేజెస్ తద్వారానే మన ఎండోమెట్రియల్ లేయర్, లోపల లేయర్ ఏదైతే ఉందో అది లావ్ అవ్వడం, సన్నం అవ్వడం, తర్వాత టేర్ అయిపోయి మెన్స్ట్రుయేషన్ కా ఫ్లో అయిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ ఎండోమెట్రియల్ లేయర్ అనేది ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ మన బాడీలో ఉండే హార్మోనల్ చేంజెస్ కి చాలా రియాక్టివ్ గా ఉంటుంది. ఈ రెండిట్లో ఏ హార్మోన్ అయినా డిస్రప్ట్ అయినా లేదు అని అనుకుంటే ఏదైనా బాడీలో చేంజెస్ అయినా కూడా ఈ ఎండోమెట్రియల్ లేయర్ అనేది దాంట్లో కొన్ని కొన్ని చేంజెస్ అనేవి మనకి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఎండోమెట్రియల్ Hyperplasia అంటే ఏంటి అని అంటే ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది పెరిగిపోవడంని ఎండోమెట్రియల్ Hyperplasia అని అంటాము. ఇది నార్మల్ గా మన గర్భసంచి ఎప్పుడైనా సరే బేబీ కోసం ప్రిపేర్ అవుతూ ఉంటుంది అనమాట. సో మెన్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ ఫాలిక్యులర్ ఫేస్, దాని తర్వాత ఓవ్యులేషన్ ఫేస్, దాని తర్వాత లూటియల్ ఫేస్, ఇదంతా కూడా ఎండోమెట్రియం మెల్లమెల్లగా బిల్డప్ అవుతూ బేబీ కోసం వెయిట్ చేసి వన్స్ బేబీ ఫర్టిలైజేషన్ అవ్వలేదు అని అనుకున్నప్పుడు షెడ్ అయిపోతుంది, దాన్ని మెన్స్ట్రుయేషన్ అని అంటాం కదండి. ఇది నార్మల్ ఫేస్ ఇదంతా. But what happens is that endometrium లో ఈ లైనింగ్ ఏదైతే మనకి ఎండోమెట్రియల్ లైనింగ్ ఉందో ఇది ఓవర్ గ్రోత్ అయిపోతూ ఉంటుంది, ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది అనమాట. అది అంతగా పెరిగిపోయినప్పుడు ఇది క్యాన్సర్ కింద కన్సిడర్ చేయకూడదు, కానీ ఇది ఇలాగే వదిలేసి PCOS ఇలాగే ఉంటే మాత్రం క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. సో ఎండోమెట్రియల్ క్యాన్సర్ కి దారి తీయొచ్చు, రిస్క్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ లో చేంజెస్ అయితే ఈ ఎండోమెట్రియల్ లేయర్ లో కూడా చేంజెస్ అవుతూ ఉంటాయి. దీన్ని మనం ఎండోమెట్రియల్ Hyperplasia అంటాం. హైపర్ అంటే ఎక్కువగా, ప్లేషియా అంటే ఎక్కువ సెల్స్ డెవలప్ అయిపోవడం. ఉన్న సెల్ లావ్ అయితే హైపర్ట్రోఫీ అని అంటాం, ఉన్న సెల్స్ ఎక్కువ డివైడ్ అయిపోయి ఎక్కువ సెల్స్ కింద మారిపోతే Hyperplasia అని అంటాం అనమాట. సో లోపల లేయర్ ఎక్కువ సెల్స్ కింద డివైడ్ అయ్యి థిక్ ఎక్కువ అయిపోతే దాన్ని మనం ఎండోమెట్రియల్ Hyperplasia అని పిలవచ్చు. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ తో కనుక సఫర్ అవుతూ ఉన్నట్లయితే homeopathy is the best choice అండి. హోమియోపతిలో కూడా Fidicus Homeopathy is the best choice in homeopathy. దీంట్లో మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటున్నట్లయితే మీరు వచ్చి మమ్మల్ని ఇన్ పర్సన్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు ఆప్ట్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ అన్ని వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్గా ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that across the globe మీరు ఎక్కడున్నా సరే మీకు 4 to 8 business డేస్లో మన మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటిదాకా మనం హోమియోపతి ఎందుకు lifestyle disorders or female reproductive organ disorders లో బెటర్ చాయిస్ అని మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు మనం హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ అని పాటిస్తాం. ఒకటి, మేము ఆల్రెడీ ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడెనోమయోసిస్ కానీ, PCOD కానీ, PCOS కానీ, లేదంటే బల్కీ యూట్రస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, డిస్మనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇట్లాంటి అన్ని కేసెస్లో హై సక్సెస్ రేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి. అదొకటే కాదు, ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే మీకు ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు పర్సనల్ కేర్, ఇక్కడ పర్సనల్ కేర్ ఫిడికస్లో టాప్ నాచ్ ఉంటుంది. ఎందుకు, మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా మీరు మమ్మల్ని అడగొచ్చు, దాన్ని మేము క్లియర్ అవుట్ చేస్తాం, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలి, మీరు కనుక క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే చూస్ ఫిడికస్ హోమియోపతి.
Fidicus Homeopathy.